అందరికీ నమస్కారం. మొదటగా ఏంటంటే ఇక్కడ పాతూరు, నిమ్మతర్లవాడ, కొత్త వలస ఈ మధ్యలో మనకి ఏప్రిల్ 25 నుంచి అఫీషియల్గా ర్యాంప్ నడుస్తుంది. అయితే ఈ అఫీషియల్గా ర్యాంప్లో వీళ్ళకి చిన్న సమస్యలు ఊరికి వరకు ఏమున్నాయంటే, వీళ్ళ పాతూరు విలేజ్ గ్రౌండ్ క్రీడా మైదానం ఏదైతే ఉందో అది ఏట్లో ఉంది. దాన్ని వీళ్ళు బాగు చేసుకునే దాన్ని ప్రతి సంవత్సరం అన్ని కోచింగ్స్కి కానీ, లేదు అంటే గేమ్స్ కానీ, లేదు అన్నిటికీ వాళ్ళు పక్కనే బరియల్ గ్రౌండ్ అన్నీ కూడా ఇందులోనే ఉన్నాయి. దీంట్లో భాగంగా వీళ్ళు ర్యాంప్ వచ్చేది ఈ క్రీడా మైదానం పక్క నుంచి వచ్చింది. దానివల్ల ఏమైనా కోతలు జరిగితే క్రీడా మైదానం పోతుంది. రానున్న వర్షాకాలం కాబట్టి ఏమైనా వాటర్ కూడా వాళ్ళ ఊర్లోకి వచ్చి ముంపుకు గురయ్యే ప్రమాదం ఉందన్న భావన వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. అయితే దీని మీద ఆల్రెడీ రెవెన్యూ వాళ్ళకి చెప్పాము, వాళ్ళు కూడా వస్తున్నారు. వస్తే ఆర్ఐ గారు వస్తే వాళ్ళ సమక్షంలో వస్తుంది. ఎంతవరకు అసలు అఫీషియల్గా వీళ్ళు ర్యాంప్ శాంక్షన్ అనేది ఎంతవరకు ఇచ్చిందో ఒకసారి వెరిఫై చేస్తాం. ఊర్లో వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా, ఇరు పార్టీల వాళ్ళకి కానీ వీళ్ళకి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి ఇష్యూస్ లేకుండా సాల్వ్ చేయడానికి మా వంతు బాధ్యతగా మేము ఎంతవరకు చేయగలం అంతవరకు చేస్తాం. అయితే నిన్న రాత్రి అయితే మాత్రం ఊర్లో వాళ్ళు ఈ ర్యాంప్ వాళ్ళు అండర్స్టాండింగ్కి వచ్చి మరుసటి రోజు ఏదో మాట్లాడుకొని ఒక అండర్స్టాండింగ్కి వద్దాం అనుకున్నారు. అనుకున్న సందర్భంలో వేరే ఊళ్ళో వాళ్ళు అక్కడ రావడం, వీళ్ళు వాళ్ళకి మధ్యలో ఘర్షణ అయితే జరిగింది. దాంట్లో అటువైపు ఒక ఇద్దరికి ఇంజురీస్ తగిలాయి ఊర్లో వాళ్ళకి. దానివల్ల వాళ్ళు రిపోర్ట్లు అడుగుతున్నాం. రిపోర్ట్లు తీసుకుని ఎఫ్ఐఆర్లు కూడా వీళ్ళైతే లాడ్జింగ్ కేసులు కట్టి ఎవరికి అన్యాయం జరగకుండా అందరికీ న్యాయం చేయడానికి మా వంతు పోలీస్ శాఖ నుంచి మేము భరోసా కల్పిస్తున్నాం.
సరే, తీసుకొని వచ్చి గ్రామస్తులపై దాడి చేపించారనేది గ్రామస్తులు ఆరోపిస్తున్నారు సార్.
రౌడీ అని తెలిస్తే, అతనికి తెలిస్తే పేరు చెప్పొచ్చు. ఏ ఊరో తెలిస్తే, రౌడీ అని ఐడెంటిఫై చేసిన వాళ్ళకి వాళ్ళది ఏ ఊరో తెలిసి ఉండాలి. తెలుసుంటే ఆ ఊరి పేరు చెప్పేస్తే డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాం.
అయితే గ్రామస్తులు ఒక గ్రామం పేరు ప్రధానంగా చెప్తున్నారు.
చెప్తున్నారండి. కొర్లకోట అని ఒక ఊరు చెప్తున్నారు. అలాగే ఐజీనాయుడు కాలనీ అని ఒక ఊరు చెప్తున్నారు. కాలనీ ఐడెంటిఫై చేసి వాళ్ళ పేర్లు చెప్తే 200% మేము యాక్షన్ తీసుకుంటామనే చెప్తున్నాం. యాక్షన్ తీసుకోమని అయితే ఎవరు అనట్లేదు. 200%, 100, not 100%, 200%. ఇప్పటికీ వాళ్ళకి మేము నమ్మకం కలిగిస్తున్నాం. వాళ్ళ సొల్యూషన్ ఏది కావాలన్నా మేము చేసి పెట్టడానికి మా వంతు డిపార్ట్మెంట్ తరపు నుంచి మేము ఏ సాయమైనా చేస్తాం.
పోలీసులు ఉన్నప్పటికీ కూడా మా పైన దాడి జరిగిందని ఆరోపిస్తున్నారు. దానికి మీరేం చెప్తారు?
పోలీసులు ఉన్నప్పుడు అంటే మీరు ఇప్పుడు వచ్చారు ఈ ఏరియాలో, మనం ఇప్పుడు ఉంటేనే చీకటిగా ఎదుటి మనిషి కనిపించినంత ఏరియాలో ఉంది. అటువైపు నుంచి విలేజర్స్ ఉన్నారు ఒక 200 మెంబర్స్ వరకు. ఇటు వీళ్ళు ఉన్నారు ఒక ర్యాంప్ వాళ్ళు, అందరూ కలిపి వాళ్ళు ఒక 40 to 50. ఇంత చీకట్లో ఇద్దరు ముగ్గురు ఎంతమందినైనా ఆపగలరు చెప్పారు. అంటే వాళ్ళ అపోహ ఏంటంటే పోలీసుల సమక్షంలో జరిగిందని వాళ్ళ అపోహ. కానీ వాళ్ళు పోలీసులు ఏం బ్లేమ్ చేయట్లేదు, తప్పు అది కూడా. వాళ్ళు చెప్తున్నది పోలీసులు ఉన్నా వాళ్ళు అంత దురుసుగా ప్రవర్తిస్తున్నారు కాబట్టి వాళ్ళనే కంట్రోల్లో పెట్టండి అని చెప్తున్నారు. డెఫినెట్లీ అందులో రౌడీ ఎలిమెంట్స్ ఎవరైనా వాళ్ళ పేర్లు చెప్పినా తగినట్టుగా యాక్షన్ తీసుకునే బాధ్యత మాది. అంబులెన్స్ అయితే రావడం వాస్తవం. యాక్చువల్గా అది ఆఫ్రికా డేట్ అంటే మన అంటే ఊర్లో వెళ్ళే ముందు ఎవరైనా ఉన్నారేమో అని చిన్న బయట తీసుకుందామని యాక్చువల్గా మన వాళ్ళు కొంచెం ఆపారు. ఆపడం ఏమనుకున్నారంటే ఏదో జరిగిపోయి ఆపిస్తున్నారని అటు నుంచి అటు అంబులెన్స్ వెనక్కి వెళ్ళిపోవడం.